హలో ఎవ్రీవన్, నా పేరు తాజ్, student campus secretary, S A O Telangana. మేము ఆ, ఇక్కడ స్టూడెంట్ ఇష్యూ ఒకటి జరిగింది. అందులో గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ ఏదైతే ఉందో అక్కడ ట్వంటీ ఫస్ట్ మేన ఎగ్జామ్ జరిగింది గ్లోబల్ పాలిటిక్స్ సబ్జెక్ట్లో. దాదాపుగా ఫిఫ్టీన్ స్టూడెంట్స్ అటెండ్ అయిన ఎగ్జామ్ సెంటర్లో వాళ్ళకి ఫైనల్ రిజల్ట్లో ఆబ్సెంట్ అని చూపించింది. ఆ, వాళ్ళు వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, వాళ్ళు అటెండ్ అయినట్టు, ఏదైతే అటెండెన్స్ షీట్ ఉంటుందో దాని మీద సైన్ చేసినట్టు. వాళ్ళు కాలేజ్కి వెళ్ళి అడిగారు ఈ మిస్టేక్ ఎలా జరిగిందని. సో కాలేజ్ ద్వారా ఎ- ఆ, చాలా నిర్లక్ష్యం జరుగుతుంది. అక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకపోయినా మళ్ళీ వాళ్ళు కలెక్టర్ దాకా రీచ్ అయ్యారు. కలెక్టర్తో మాట్లాడిన తర్వాత కూడా తను కూడా నేను చూసుకుంటా, హ్యాండిల్ చేసుకుంటా అని చెప్పిన తర్వాత కూడా స్టిల్ అక్కడ కూడా నిర్లక్ష్యం జరుగుతుంది. అక్కడ కూడా వాళ్ళు ప్రాబ్లమ్ పట్టించుకోవట్లేదు. ఈ యూనివర్సిటీ కాకతీయ యూనివర్సిటీ అఫిలియేటెడ్గా ఈ కాలేజ్ ఉంది. అ- అక్కడ కూడా వాళ్ళు అక్కడ వెళ్ళిన స్టూడెంట్స్ వాళ్ళు కూడా పోస్ట్ పంపినా రెగ్యులర్గా మాట్లాడుతున్నా కూడా వాళ్ళు ఎ- ఎలాంటి తొందరపాటు ఇందులో చూపెట్టట్లేదు. ఈ స్టూడెంట్స్ ఎవరైతే వీళ్ళకి ఆప్షన్ పడిందో ఫైనల్ సెమిస్టర్లో ఉంది ఇది, ఫిఫ్టీన్ స్టూడెంట్స్ లైఫ్ ఇప్పుడు డేంజర్లో ఉంది, వాళ్ళ కెరియర్ డేంజరస్గా ఉంది. వాళ్ళు ఎటువంటి సెంట్రల్ యూనివర్సిటీస్లో వాళ్ళు అడ్మిషన్ జరగడం లేదు. ఒక స్టూడెంట్కి సెంట్రల్ యూనివర్సిటీలో ఇప్పుడు ప్రజెంట్గా అడ్మిషన్ వచ్చింది, కానీ ఈ రిజల్ట్ ఫెయిల్ చూపెట్టడం వల్ల తనకు అక్కడ సీట్ క్యాన్సిల్ అయిపోయింది. మిగతా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫర్దర్గా ఎటువంటి గ్రాడ్యుయేషన్ కాలేజెస్లో వెళ్ళలేరు. టోటల్గా fifteen students one one year one year వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది. అందులో ముఖ్యంగా సెంట్రల్ యూనివర్సిటీస్లో వాళ్ళు వెళ్ళలేరు. అండ్ గవర్నమెంట్ జాబ్స్ ఏమైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ ఏమైనా పడ్డా వాళ్ళు ఎలిజిబుల్ లేరు. దానికోసం గవర్నమెంట్ చూపుతున్న గవర్నమెంట్ కాలేజెస్ చూపుతున్న ముఖ్యంగా కాకతీయ యూనివర్సిటీ ఏదైతే నిర్లక్ష్యం చూపిస్తుందో, ఏదైతే ఇక్కడ ప్రాబ్లం జరిగిందో దీన్ని ఎటువంటి సాల్వ్ చేయడానికి ముందు చూపెట్టడం లేదు. వాళ్ళు ఇందులో ఎంతో నిర్లక్ష్యం చేస్తున్నారు. సో మేము స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఎస్ఏఓ తరపుగా మేము ఆ, ఈ ప్రాబ్లమ్ని రేజ్ చేస్తున్నాము. వెంటనే కాకతీయ యూనివర్సిటీ ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఎగ్జామ్కి అటెండ్ అయ్యారో వాళ్ళ పేపర్స్ ఎక్కడైతే మిస్ అయ్యారో ఆ పేపర్స్ని వెంటనే ఫైండ్ అవుట్ చేయాలి, కరెక్షన్ చేయాలి. Within two three days ఆ రిజల్ట్స్ని వాళ్ళు రిలీజ్ చేయాలి. లేదంటే ఫిఫ్టీన్ స్టూడెంట్స్ వాళ్ళ లైఫ్స్ వాళ్ళ కెరియర్స్ చాలా ప్రాబ్లమ్గా ఉన్నాయి. సో వెంటనే మీరు ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి అని ఎస్ఏఓ తెలంగాణ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.